అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. చాలామంది అడుగుతూ ఉంటారు, శుక్రవారం అనగా జుమా రోజు ఏమి పనులు చేయాలి అని చెప్పి. నేను మీకు తెలియజేస్తాను, శుక్రవారం రోజు మీరు కనుక ఎక్కువగా పుణ్యాలు సంపాదించుకోవాలి, అల్లాహ్ని మెప్పించాలి అనుకుంటే కొన్ని పనులు చేయాలి. వాటిలో మొదటి పని ఏమిటి అంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన ఎక్కువగా దరూద్ పంపిస్తూ ఉండాలి. రెండవ పని, జుమా రోజు మగ్రిబ్ నమాజ్ కన్నా ముందు సూర్య కహఫ్ చదవాలి. ఎలా అయినా సరే ఖురాన్ చూసి అయినా పర్లేదు, చూడకుండా అయినా పర్లేదు, సూర్య కహఫ్ అనేది తప్పకుండా చదవాలి. అదేవిధంగా కనీసం దీన్ మాటలు ఇద్దరికైనా సరే నేర్పించాలి. అంటే దీన్ మాటలు హదీసులు కానివ్వండి, లేదంటే దీనిలో ఉన్న కొత్త విషయాలు కానివ్వండి, లేదంటే ఖురాన్ ఆయతులు కానివ్వండి, మీకు తెలిసిన వారికి, మీ తోటి వారికి కనీసం ఒక ఇద్దరికైనా సరే ఏదో ఒకటి ఎంతో కొంత నేర్పించాలి. అదేవిధంగా మీ ఇంటి వారికి సహాయం చేయాలి. ఇంట్లో అమ్మగారికి, తల్లిదండ్రులకి, అదేవిధంగా పెద్దవారికి ఎవరైతే ఉంటారో వాళ్ళకి సహాయం చేసి వాళ్ళతో దుఆ తీసుకోవాలి. ఈ పనులన్నీ కూడా సున్నతులు అయితే చాలా ఉన్నాయి జుమా రోజు, కానీ సున్నతుల్ని దాటి ఈ పనులు కూడా చేస్తే ఇన్షా అల్లాహ్ మీరు ఇంకా ఎక్కువగా అల్లాహ్ని మెప్పించిన వారు అవుతారు, అలాగే ఎక్కువ పుణ్యాలు కూడా సంపాదించుకున్న వారు అవుతారు. నేను మీ శ్రేయభిలాషి హాఫీజ్ బయాజ్ ఇస్రాజీ. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.